హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. మీ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ కి, మన వ్యూవర్స్ కి, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా రాముల వారి యొక్క ఆశీస్సులు, సీతమ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో పాటు నాకు కూడా అమ్మవారి స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మన ఛానల్ ని ఎవరైతే మొదటిసారి చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. అలాగే మరికొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోవడం వలన మీరు నేను పెట్టేటువంటి ప్రతి వీడియోని కూడా మీకు చేరుతుంది, మీరు చూడగలుగుతారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీరామనవమి రోజు మీ అందరికీ తెలుసు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాను అనేది. అయితే నేను శ్రీరామనవమి రోజు కూడా ఇదే విధంగా గడప పూజ చేసుకున్నాను. గడప పూజ చేసుకొని శివయ్యకి అభిషేకం చేసుకొని, అలాగే రామయ్య తండ్రిది నా దగ్గర రామ పరివారం విగ్రహం ఉందన్నమాట. ఆ విగ్రహానికి నేను అలంకరణ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. అయితే నేను ఈ రోజున స్వామివారికి ముఖ్యంగా చలిమిడి, పచ్చిబియ్య పిండితో చలిమిడి చేస్తాం కదా, స్వామివారికి చాలా ఇష్టం, రాముల వారికి. ఆ రామయ్య తండ్రికి ఇష్టమైనటువంటి పానకము, చలిమిడి, వడపప్పు, అటుకులు, బెల్లం, అలాగే పళ్ళు స్వామివారికి నివేదించడానికి అయితే నేను ముందుగా ప్రిపేర్ చేసుకొని అప్పుడు పూజ గది దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. మీ అందరికీ కూడా ఈ వీడియోలో నేను రెండు దేవాలయాలని పరిచయం చేయబోతున్నాను. అంటే చాలా మందికి ఇవి దేవాలయాలు తెలుసు, ఎవ్వరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఆ దేవాలయానికి ఉన్నటువంటి విశిష్టత నాకు తెలిసిన దానిలో నేను ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. అలాగే శ్రీరామనవమి రోజున ఆ దేవాలయంలో ఎంత చక్కగా దర్శనం జరిగిందో కూడా మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అయితే ముందుగా నేను స్వామివారికి నైవేద్యాలు అలాగే పిండి ప్రమిద మొత్తం అంతా తయారు చేసుకొని అప్పుడు పూజ గదిలోకి వెళ్ళి నేనైతే పూజాది కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ముందుగా శివాభిషేకం చేసుకున్న తరువాత, ద్వార పూజ చేసుకున్న తరువాత మాత్రమే నేను మిగతా పూజని ప్రారంభిస్తాను. ఆ శివాభిషేకం ద్వార పూజ అయిన తరువాత ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసుకొని పూజ అయితే మాత్రం నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈ రోజున రామయ్య తండ్రిని, సీతమ్మ వారిని మనం విశేషంగా పూజించడం వలన మనకు ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి అని చెప్తూ ఉంటారు పెద్దలు. అలాగే సంతానం లేక బాధపడేవారు కానీ, దాంపత్య జీవితంలో ఎటువంటి సుఖ సంతోషాలు లేకుండా తగాదాలతోనూ వివాదాలతోనూ ఉన్నవారు కానీ ఈ రోజున రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి చేస్తున్నటువంటి కళ్యాణాన్ని వీక్షించి ఆ తలంబ్రాల అక్షింతలను తల మీద వేసుకొని మన మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకొని పూజను నిర్వహించి ఉపవాసం ఉండి స్వామివారి యొక్క రామాయణం ఏదైతే ఉందో ఆ రామాయణాన్ని స్వామివారిది అమ్మవారి యొక్క కళ్యాణ ఘట్టను మనం తెలుసుకోవడం, చదువుకోవడం వలన మనకి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఆ అనుగ్రహం చేత మనకున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. అయితే మీ అందరికీ తెలుసు కదా, పిండి ప్రమిద ఎలా చేయాలి, అలాగే చలిమిడి ఎలా చేయాలి, పానకం ఎలా చేయాలి, వడపప్పు ఎలా చేయాలి, ఇవన్నీ మీకు తెలుసు. కాకపోతే నేను వీడియో క్లిప్పింగ్స్ తీసాను కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే ఈ రోజున రాములు వారిని విశేషంగా పూజించాలి అని చెప్పుకున్నాం కదా. రామాలయం దగ్గరగా లేని వాళ్ళు, అలాగే రామయ్య తండ్రి సీతమ్మ వారి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి కుదరని వారు, అంటే రామాలయం దగ్గర లేనప్పుడు కళ్యాణం జరగదు కదా, మరి ఇంకా అక్కడికి మనం వెళ్ళలేం కదా. మరి ఎలా మనం రామయ్య తండ్రిని దర్శించుకోవచ్చు? మాకు సమస్యలతో ఉన్నాము, మాకు స్వామివారిని దర్శించుకోవాలని ఉంది అని అనుకునే వారు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి దేవాలయానికి కూడా వెళ్ళవచ్చు. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటారో రామయ్య తండ్రి అక్కడే ఉంటారు. అలా కాకుండా ఇంకొక మాట ఏంటంటే ఈ రోజున పర్టిక్యులర్ గా ఈ శ్రీరామనవమి రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలోను రామాలయంలోను కూడా సీతారాములు వారు పరివారంతో సహా సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవాలయ దర్శనం చెయ్యడానికి ప్రయత్నించండి. దూరంగా ఉంది, మేము వెళ్ళే పరిస్థితి లేదు అని అనుకున్న వారు మాత్రమే ఉన్న దేవాలయంలో అయినా సరే మీరు దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఇంట్లో ముఖ్యంగా పూజ చేసుకోండి. అలాగే బెల్లం పానకం మీరు దేవునికి సమర్పించిన తర్వాత ఉపవాసం ఉన్నా కూడా బెల్లం పానకాన్ని ప్రసాదంగా తీర్థంగా మనం తీసుకోవాలన్నమాట. మేము ఉపవాసంలో ఉన్నాము, తీర్థం తీసుకోము, నైవేద్యం తీసుకోము అనే మాట అస్సలు అనకూడదు. మనం ప్రసాదమైనా సరే నైవేద్యమైనా సరే మన వరకు వచ్చింది అంటే ఆయన అనుగ్రహం ఉంటేనే వస్తుంది. ఒకవేళ స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహం లేకపోతే మన వరకు రాదనమాట. ఆ వాళ్ళ వాళ్ళ యొక్క అనుగ్రహం ఆశీస్సుల రూపంలో వచ్చేదే ప్రసాదం. అలా భావించి మనం తీసుకోగలగాలన్నమాట. ఎప్పుడైనా బెల్లం పానకాన్ని తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా వడకట్టండి. ఎందుకంటే అందులో కొంచెం కొంచెంగా చిన్న చిన్న ఆ చెత్త లాంటిది చేరిపోయి ఉంటుంది కదా బెల్లంలోను. కాబట్టి బెల్లం పానకం తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు బెల్లం పానకాన్ని మొత్తం తయారు చేసుకున్న తర్వాత వడకట్టండి. వడకట్టిన తర్వాత అప్పుడు దాన్ని నైవేద్యంగా పెట్టండి. పెసరపప్పు నానబెడతారు. పెసరపప్పులో కొంచెం కొబ్బరి తురుము కూడా వేస్తూ ఉంటారు చాలా మంది. అలాగే బెల్లం ముక్కను ఒకటి పైన పెడుతూ ఉంటారు. ఇది వడపప్పు అన్నమాట. చలిమిడి మీరు చూసారు కదా, బియ్యం పిండిలో కొంచెం బెల్లము, నెయ్యి, అలాగే యాలకుల పొడి, పాలు, మంచినీరు వేసి ఒక చక్కగా ముద్దలా చేసి, చలిమిడి ముద్దలా చేసి స్వామివారికి నైవేద్యం పెట్టాలి. అలాగే ప్రమిద చేసేటప్పుడు అందులో ఏంటంటే పచ్చ కర్పూరం యాడ్ చేయాలన్నమాట ప్రమిద తయారు చేసేటప్పుడు. అలాగే అటుకులు, బెల్లం, శనగపప్పు వేసి ఆ అటుకులు బెల్లం ప్రసాదాన్ని కూడా తయారు చేసుకోవాలి. ఇలా ఇవన్నీ తయారు చేసుకొని పళ్ళు, అలాగే దద్దోజనం చేయవచ్చు స్వామివారికి, బెల్లం పరమాన్నం చేయవచ్చు, మీ స్తోమత ప్రకారం ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా పెట్టవలసినవి అయితే ఇవన్నమాట. వీటన్నిటిని కూడా తయారు చేసుకుని స్వామివారి ముందు పట్టుకొని వెళ్ళి పెట్టుకొని మీరు పూజ అంతా పూర్తి చేసుకోండి. అయితే పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మాకు స్తోత్రాలు రావు, రామాయణం మాకు శ్లోకాలతో చదవడం రాదు, మేము ఎలా చదువుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటారు. మీకు ఏది రాకపోయినా సరే నేను ముందు వీడియోలో మీకు చెప్పాను, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఇదొక్క శ్లోకాన్ని, ఇదొక్క మంత్రాన్ని మీరు పట్టుకోగలిగితే ఇంకా మీ జీవితానికి ఇంక తిరుగుండదని చెప్పవచ్చు. ఎందుకు ఈ నామం అంత శక్తివంతమైనది అని అంటే కనుక సాక్షాత్తు పరమేశ్వరుడే ధ్యానం చేస్తూ ఉండేవాడట. ఎప్పుడు ఎప్పుడు ధ్యానంలో ఉంటే ఒకసారి పార్వతమ్మ వెళ్ళి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, స్వామి మీరే ఈ లోకానికి, ఈ జగత్తుకు తండ్రి, మీరే సాక్షాత్తు ఈ లోకాన్ని శాసించేటువంటి స్థానంలో ఉన్నారు, మీరు దేనికోసం ధ్యానం చేస్తున్నారు, అసలు ధ్యానంలో మీరు ఏ నామాన్ని జపిస్తారు, అసలు ఎవరిని ధ్యానిస్తారు అని ఒకసారి పార్వతీదేవి మహాశివుడిని అడుగుతుందట కైలాసంలో. అడిగేటప్పుడు మహాశివుడు ఏం చెప్తాడంటే, దేవి నేను నిత్యం కూడా రామనామాన్ని జపిస్తూ ఉంటాను, నాకు రాముడంటే చాలా ఇష్టం, రామనామాన్ని జపిస్తూ ఉన్న చోట సాక్షాత్తు నేను నిలబడి ఉంటాను అని చెప్తారట. నిత్యం పరమేశ్వరుడే రామనామాన్ని జపిస్తూ ఉండేటప్పుడు మనం ఎంత జపించాలి అంటే ఎంత గొప్ప నామం ఇది. కాబట్టి రామ రామ అనుకున్నా సరిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ శ్లోకాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పారనమాట. కాబట్టి ఈ శ్లోకాన్ని ఈ రోజు కనీసం నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నించండి. నా పూజా కార్యక్రమం అయితే ఇలా అయిపోయిందనమాట. మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడి నుంచి మేము బయటికి వెళ్ళాలి అనుకున్నాం. బయటికంటే ఇంకెక్కడికో కాదండి, దేవాలయానికే. అయితే మీ అందరికీ తెలుసు, విశాఖపట్నంలో ఉండేటువంటి సింహాచలం దేవస్థానం చాలా చాలా పవిత్రమైనటువంటి దేవస్థానం. సింహాచలంలో ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని సింహాద్రి అప్పన్నగా కొలుస్తూ ఉంటారు. సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాలి అని మేము అనుకున్నాం అనమాట. అలాగే ఆ దేవాలయానికి వెళ్ళే మార్గంలోనే సుమారుగా ఒక ఐదు సంవత్సరాల నుంచి, కొత్తగా ఐదు సంవత్సరాల ముందు ప్రతిష్ఠించినటువంటి సూర్యనారాయణమూర్తి దేవాలయానికి వెళ్ళాము. మేము ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసేసి, ఉపవాసం అయితే మేము లేనన్నమాట, నేను కూడా లేను, కొంచెం హెల్త్ బాగలేదని చెప్పి. అయితే అక్కడి నుంచి మేము ఖచ్చితంగా టిఫిన్ చేసేసి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళాము. అయితే ఈ సూర్యనారాయణమూర్తి దేవాలయం ఎక్కడ ఉంది అంటే సింహాచలం వెళ్ళే రోడ్లో ఉంటుంది, అడవివరం లో ఉంటుందన్నమాట, శ్రీకృష్ణపురంలో ఉంటుంది. అయితే ఇక్కడ మొదటిగా గోశాలని ఏర్పాటు చేశారనమాట. గోశాలలో మనకి రెండు వేల పద్దెనిమిదిలో గోశాలను ఏర్పాటు చేశారు. తరువాత రెండు వేల పంతొమ్మిదిలో సూర్య భగవానుణ్ణి ప్రతిష్ఠించారు. సాక్షాత్తు సింహాచలం దేవస్థానం వారే ప్రతిష్ఠించినటువంటి నిర్మించినటువంటి ఈ సూర్య భగవానుడి దేవాలయం సాక్షాత్తు సింహాచలం దేవస్థానం వారే నిర్మించారనమాట. అయితే ఈ స్వామివారిని ఆదివారం ఎక్కువగా పూజిస్తూ ఉంటారు కదా, ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానుడికి విశేషంగా అలంకరణ చేస్తూ ఉంటారు. సాక్షాత్తు సూర్య భగవానుడిని దర్శించుకుంటూ ఉంటారనమాట. మనకి తప్పకుండా సింహాచలం వచ్చిన వారు సూర్య భగవానుడిని దర్శించుకోకుండా వెళ్ళరు. ఇక్కడ గోశాల ఉంటుంది కదా, ఈ గోశాల ఎలా వచ్చింది అంటే సింహాచలం సింహాద్రప్పన్న స్వామి వారికి మొక్కుకొని దానంగా ఇచ్చినటువంటి గోవులను ఇక్కడ పరిరక్షిస్తూ ఉంటారనమాట. ఆ గోవులను ఇక్కడ చూస్తూ పరిరక్షిస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు గోవుకు ఏదో ఒక ప్రసాదాన్ని పెడుతూ ఉంటారనమాట. ఇక అక్కడి నుంచి మేము చక్కగా సింహాచలం దేవస్థానానికి వచ్చాము. తొలి పావంచ అన్నమాట. ఇక్కడ కొంతమంది కోనేరు దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇక్కడి నుంచి మెట్ల మార్గం నుంచి వెళ్తూ ఉంటారనమాట. మెట్ల మార్గం నుంచి వెళ్ళలేని వారు బస్సు సౌకర్యం ఉంటుంది. ఆటో లాంటివి అయితే కిందన పెట్టేస్తారు, బస్సు బస్ మీద వెళ్ళవచ్చు. కార్లు లాంటివి అయితే మాత్రం పైకి వెళ్తాయి. అలాగే టూ వీలర్స్ కూడా వెళ్తాయి అన్నమాట. అయితే మేమైతే మాత్రం కింద వెహికల్ పెట్టేసి పైకి బస్సులో వెళ్ళడానికి మేము టికెట్స్ తీసుకున్నాము. ప్రతి మనిషికి కూడా ఫిఫ్టీన్ రూపీస్ అనమాట ఛార్జ్. అది దేవాలయం దేవస్థానం బస్సులు అయితే మాత్రమే. మామూలుగా ఆర్టీసీ బస్సులు అయినట్లయితే మనకి ట్వంటీ ఫైవ్ అనమాట ఛార్జ్. ఇలా మనం పైకి వెళ్ళిన తరువాత స్వామివారిని శ్రీరామనవమి రోజున చాలా ఎలా భయం వేసింది అనమాట. చాలా ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. ఎందుకంటే ఖాళీ ఉండదేమో అని భయపడ్డాం మేము. మేము వెళ్ళేటప్పటికి almost nine thirty to ten అయిపోయింది అనమాట. మేము చక్కగా బస్సు దిగేసి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. నడుచుకుంటూ పైకి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతుందని చెప్పేసి ఆ కొంచెం మెట్లెక్కే మార్గాన్ని కూడా క్లోజ్ చేశారు. ఇక్కడ నుంచి మనం తిన్నంగా నడుచుకొని వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీకు ఏదైతే మెట్లు కనిపిస్తున్నాయో దర్శనానికి, మనం స్వామివారి దర్శనానికి వెళ్ళే మార్గం అనమాట. మేము అటు సైడ్ వెళ్ళలేదు, ఎందుకంటే నేను కేశఖండన దగ్గరికి వెళ్ళాను. నాకు ఆ మూడు కత్తెరలు ఇవ్వాలన్నమాట. నేను ఎప్పుడు సింహాచలం వెళ్ళినా సరే నేను మూడు కత్తెరలు ఇస్తూ ఉంటాను.
తలనీలాలు ఆ స్త్రీలు పూర్తిగా ఇవ్వకూడదు, అది శాస్త్రం చెప్పింది కాబట్టి నేను మూడు కత్తిరలు మాత్రమే ఇస్తానన్నమాట. ఇచ్చేసిన తర్వాత చక్కగా కాలు చేతులు మళ్ళీ కడుక్కొని దేవాలయంలోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళాం, కానీ భయపడ్డాం, కానీ ఉచిత దర్శనానికే మేము వెళ్ళాము. చక్కగా స్వామివారి దర్శనం అయింది. కరెక్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో వెళ్ళి వచ్చేసాం అనమాట. అంటే వేగంగా వెళ్ళాం కాబట్టి. ఆ తర్వాత బయటకు వచ్చేటప్పటికి ఫోన్లు అయితే మనం బయట పెట్టాలి కాబట్టి లోన్కి తీసుకెళ్ళాం కాబట్టి మీకు ఏ ఫొటోస్ వీడియోస్ నేను యాడ్ చేయడానికి అవ్వలేదు. మేము దర్శనం నుంచి వచ్చిన తర్వాత అనమాట క్లిప్పింగ్స్. మొత్తం టెంపుల్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఈ నెల ముప్పైవ తారీఖున చందనోత్సవం జరుగుతుంది. అక్షయ తృతీయ రోజున స్వామివారిని విశేషంగా చందనోత్సవం చేసి అలంకరణ చేస్తారు. ఈ మంగళవారం రోజున స్వామివారి కళ్యాణం కూడా ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. స్వామివారు మనకి సంవత్సరం అంతటా కూడా చందనంలోనే దర్శనమిస్తారు. స్వామివారి నిజరూపం మనకి కేవలం సంవత్సరంలో పన్నెండు గంటల పాటు మాత్రమే ఉంటుంది. ఆ పన్నెండు గంటలు ఎప్పుడు అంటే చందనోత్సవం జరుగుతుంది కదా అక్షయ తృతీయ రోజున, ఆ రోజున మాత్రమే నిజరూప దర్శనం మనకి ఉంటుంది. ఎవరైనా కూడా వెళ్ళాలి అనుకున్నట్లయితే చందనోత్సవానికి ముప్పైవ తారీఖున అక్షయ తృతీయ రోజున ఈ నెలలో వెళ్ళండి. ఇలా మేము దర్శనం అంతా చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉంటాయి కదా బొమ్మలు అవి పిల్లలు ఆడుకోవడానికి వాటికి, తర్వాత దీపారాధన సామాన్లు ఇతర సామాన్లు ఉంటాయి కదా అవన్నీ చూసుకొని మళ్ళీ మేము బస్ ఎక్కి కిందకు వచ్చి మా వెహికల్లో మేము మా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇది నా శ్రీరామనవమి vlog అనమాట. నేనైతే ఇలా చేసుకున్నాను. నాకు ఈ దైవ దర్శనం చాలా చక్కగా జరిగింది. ఇక్కడ నుండి కిందకు వచ్చిన తరువాత శ్రీరాముల వారి కళ్యాణం అవుతుంది అనమాట. ఆ కళ్యాణం దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని తలంబ్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని తల మీద వేసుకొని మేము చక్కగా స్వామివారికి నమస్కారం చేసుకొని అక్కడే అన్న సంతర్పణలో భోజనం చేసి స్వామివారి యొక్క ప్రసాదం తీసుకొని మేము తిరిగి ఇంటికి రావడం జరిగింది. ఇది మా శ్రీరామనవమి vlog అనమాట. మీ అందరికీ కూడా రాములు వారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.